Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానిస్తే సహించేది లేదని ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకి హరి హెచ్చరించారు. శుక్రవారం అనంతపురంలో అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంమంత్రి అమిత్ షాను మంత్రివర్గం నుంచి తొలగించాలని నిరసన చేపట్టారు. సాకి హరి మాట్లాడుతూ అమిత్ షా మాటల్లో మనువాద కుట్రలు బహిర్గతమయ్యాయని, భారతదేశ పౌరులు దీన్ని ఖండించాలని తెలిపారు.
అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని రచించి అందజేసి ప్రతి పౌరుడు స్వేచ్ఛ స్వతంత్ర హక్కులతో కలిసి బతకడానికి అవకాశం కల్పించినటువంటి మహనీయుడు, గొప్ప మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఒక హోంశాఖ మంత్రి మాట్లాడిన తీరు పూర్తిగా తప్పుపడుతూ వాళ్ళ విధానాన్ని మానుకోవాలి, అంబేద్కర్ ని అవమానిస్తే సహించేదే లేదనే రీతిలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అమిత్ షా గారు మాట్లాడుతూ అంబేద్కర్ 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 అని చెప్పేసి ఇది ఒక ఫ్యాషన్ అంటున్నారు. ఫ్యాషన్ కాదు ఇది, ఇది ఒక మోడలు, ఒక ప్రపంచ మేధావి, జ్ఞానానికి ఒక సింబలు. ఇది యావత్తు ప్రపంచంలోని అమెరికా దేశ అధ్యక్షుడు సైతం అంబేద్కర్ గారిని ఒక జ్ఞానిగా గుర్తిస్తూ ఆ దేశంలో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్న సందర్భాన్ని అమిత్ షా గారికి తెలియదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అవును, ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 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 అని అంటాం, అరుస్తాం. అంతేగాని అడ్డు చెప్పడానికి, ఇబ్బంది పడ్డానికి మీరెవరు అని చెప్పేసి అమిత్ షా గారిని గట్టిగా ప్రశ్నించడం జరుగుతుంది. అమిత్ షా గారు వారి నిజ స్వరూపాన్ని బయట పెట్టారు. వాళ్ళు ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని, మనవాద తత్వాన్ని తిరిగి ఈ ప్రజల్లో రుద్దడానికే ఇటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం. ఇప్పటికైనా భారతదేశంలోని పౌరులు, భారతదేశ ప్రజలు గుర్తించాలి. ఈ బీజేపీ అధికారం లేక వచ్చిన తర్వాత ప్రతి క్షణంలోనూ ఏదో ఒక సందర్భంలో అవమానపరుస్తూ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని సైతం సవరణల పేరుతో మార్పు చేయడానికి కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విధానాన్ని కూడా బీజేపీ ప్రభుత్వం మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానించిందని మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు అవమానిస్తే మీరు అవమానిస్తారా? మీరు వాళ్ళు అంతా ఒకటే. బట్టడుగు బహుజన వర్గాలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసే పద్ధతుల్లో ఉంటారే తప్ప మీ పబ్బం గడుపుకోవడానికి ఈ దళిత గిరిజనుల్ని, బహుజనుల్ని అడ్డు పెట్టుకుని అధికారం చేపట్టి తిరిగి మా మీదే మీరు కుట్రలు, మోసాలు, అణిచివేత, దోపిడీ, పీడనలు పాటిస్తున్నారు తప్ప ఎక్కడా ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ బీజేపీ ప్రభుత్వం నుంచి ఈ దళిత గిరిజన బహుజనులకు ఒరిగింది ఏమీ లేదని చెప్పి తెలియజేస్తున్నాం. కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో వారి చైతన్య స్ఫూర్తిలో ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాలు అభివృద్ధి చెందుతూ స్ఫూర్తిదాయకంగా ముందుకు వస్తున్నారే తప్ప ఈ బీజేపీ నుంచో లేకపోతే గతంలో కాంగ్రెస్ నుంచో ఏమి ఒరిగిండేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఖచ్చితంగా అమిత్ షా గారు భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానిస్తే తీవ్రంగా మీరు ఇబ్బంది పడతారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అలాగే కేంద్ర కేబినెట్ నుంచి కూడా వెంటనే అమిత్ షాని తొలగించాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారి, ప్రధానమంత్రి గారు కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి లేదంటే నరేంద్ర మోడీ గారు కూడా అమిత్ షాని కాపాడే ప్రయత్నము లేకుంటే మాయ మాటలు చెప్పే పద్ధతిని మానుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ఒక నిండు సభలో ప్రత్యక్షంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించిన మాట నగ్న సత్యం. ఇది కాంగ్రెస్ వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో జరిగిన తీరే వీళ్ళు కూడా అవలంబిస్తున్నారు. వీళ్ళిద్దరూ దొంగలే అనే రీతిలో మేము నమ్ముతున్నాం. ఇప్పటికైనా ఈ దేశంలోని ప్రజలు అంతా గమనించాలి. మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.